పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
భారతదేశంలో ఆధార్ కార్డు తప్పనిసరి. గుర్తింపు కార్డు కోసం ఇప్పుడు ఆధార్ కార్డు అనే అడుగుతున్నారు. అయితే ఆధార్ కార్డులో పేరు, అడ్రస్, మొబైల్ నంబర్ ఎన్నిసార్లు మార్చుకోవచ్చో మీకు తెలుసా? కొన్ని వివరాలను UIDAI పరిమితులు విధించింది. దీంతో వీటి నిబంధనలు తెలుసుకోవడం ప్రతి ఒక్కరికి అవసరం. భవిష్యత్తులో మళ్లీ మార్పులు చేసుకునేందుకు కొన్ని వివరాలకు ఆస్కారం లేదన్న విషయం మీలో ఎంతమందికి తెలుసు? ఆధార్ కార్డులోని ఏవైనా మార్పులు చేయాలంటే రూల్స్ కఠినతరం చేసింది ఆధార్ జారీ సంస్థ ఉడాయ్. ఆధార్ కార్డులో మార్పులు చేస్తుంటారు చాలామంది. అయితే పరిమితికి మించి మార్పులు చేసినా కష్టమే. అయితే ఎలాంటి మార్పులు చేయాలి, ఎన్నిసార్లు మార్పులు చేయాలి అనే దానిపైన UIDAI clarity ఇచ్చింది. ఆధార్ కార్డులో వ్యక్తి పేరు మార్చుకోవడానికి కేవలం 2 సార్లు మాత్రమే అవకాశం ఉంటుందట. ఇది ముఖ్యంగా మహిళల కోసం ఈ సౌలభ్యం చేశారు. పెళ్లి తర్వాత సాధారణంగా మహిళల ఇంటి పేరులో మార్పు ఉంటుంది. అయితే దీనికి కూడా పెళ్లి రిజిస్ట్రేషన్, భర్త గుర్తింపు కార్డు లాంటి ఆధారాలు సమర్పించవలసి ఉంటుంది. ఆధార్ కార్డులో వ్యక్తి వయస్సును తెలిపేందుకు పుట్టిన తేదీ అవసరం. అయితే కొన్నిసార్లు తేదీ ఎంట్రీలో తప్పు జరిగే అవకాశం ఉంది. అందుకే ప్రతి వ్యక్తి పుట్టిన తేదీ మార్చుకునేందుకు ఒక్కసారి వీలు కల్పించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ సరిచేసుకోవాలంటే అందుకు అనుమతి లేదు. అయితే పుట్టిన తేదీ మార్పు చేయడానికి కూడా జనన ధృవీకరణ పత్రం అంటే బర్త్ సర్టిఫికేట్ సమర్పించడం చాలా అవసరం. ఇక ఒక వ్యక్తి ఆధార్ కార్డులో అతని జెండర్ పురుషుడు లేదా మహిళ అని ఉంటుంది. కానీ ఏదైనా పొరపాటు వల్ల లేదా కొందరు వ్యక్తులు తమ లింగ మార్పిడి చేసుకున్నట్లు అయితే వారికి ఇంకొకసారి మార్పు చేసుకునే వీలుంది. ఆధార్ కార్డులో ఒక వ్యక్తి చిరునామా లేదా నివసించే అడ్రస్ని ఎన్నిసార్లు అయినా మార్చుకోవచ్చు. సాధారణంగా పౌరులు ఉద్యోగం లేదా ఇతర కారణాలతో ఒక ప్రదేశం నుంచి వేరే ప్రదేశానికి వలస వెళ్తూ ఉంటారు. అందుకే ఇంటి అడ్రస్ మార్పు చేయడానికి ఆన్లైన్లో అవకాశం ఉంది, లేదా సమీపంలోని ఆధార్ సెంటర్కు వెళ్ళి చేసుకోవచ్చు. దీనికోసం అద్దె ఇంట్లో ఉన్నట్లయితే ఇంటి రెంటల్ అగ్రిమెంట్, కరెంటు బిల్, ఇంటి పన్ను బిల్లు లాంటివి ఆధార్ పత్రాలకు సమర్పించాలి. అలాగే ఆధార్ కార్డులో వ్యక్తి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటుంది. అందుకే మీ మొబైల్ నెంబర్ని ఎన్నిసార్లైనా మార్చుకోవచ్చు. దీనికి పరిమితి లేదు. కొత్త ఆధార్ కోసం నమోదు చేసుకునే వారికి నిబంధనలను సులభతరం చేసింది ఉడాయ్. గతంలో అడ్రస్ ప్రూఫ్గా ఇంటి current bill, gas bill, ID card, ఇతర ఐడి కార్డులను అనుమతించింది ఉడాయ్. ఇప్పుడు బ్యాంక్ పాస్బుక్ సైతం అడ్రస్ ప్రూఫ్గా ఉపయోగించుకోవచ్చని తెలిపింది. బ్యాంక్ పాస్బుక్లోని అడ్రస్ ద్వారా కొత్త ఆధార్ కార్డు అప్లై చేసుకోవడం లేదా అడ్రస్ మార్పు వంటి వాటివి పూర్తి చేయవచ్చని పేర్కొంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.